హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ లేచిన అలా మంచిగా అయిందనుకుంటా. అందుకే నేను మా ఆయన పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డామండి. అదేంటంటున్నారా? మా చిన్నోడు హాస్టల్లో చదువుతుండు కదా, వాడిని చూడ్డానికి వెళ్దామని అనుకున్నాం. ఇవాళ ఎట్టాగో వెళ్తున్నాం, పనిలో పనిగా ఇంత బువ్వ కూర వండుకొని వెళ్తే అయిపోతుంది కదా అని చెప్పేసి అనుకొని నా పనిలో నేను ఉన్నాను. అనుకున్నదే తడువుగా మా ఆయన ఇంతంత చికెన్ పట్టుకొస్తా అని బయటికి వెళ్ళారు. చెప్పడం మర్చిపోయాను, మా చిన్నోడికి నీసు కూరలు అంటే బాగా ఇష్టం అండి. అందులోకి అప్పుడే తెంపుకొచ్చిన పుదీనా కరివేపాకు అంటే ఇంకా బాగా టేస్టీగా ఉంటుందని చెప్పేసి నేను వెళ్ళి మా పక్కింటి వాళ్ళ ఇంటి దగ్గర ఇంతంత పుదీనా కరివేపాకు తీసుకొచ్చి వంట చేయడానికి ప్రిపరేషన్ మొదలుపెట్టానండి. ముత్తంత నూనె ఎక్కువ పోసి దగ్గరికి ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఒక పావు నూనె పోసే కాడ రెండు పావుల నూనె పోసి దగ్గరికి గోలియొచ్చు. కానీ పిల్లలు హాస్టల్లో ఉంటున్నారు కదా, దాంతో వాళ్ళకు డైజెషన్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి మంచిగా రెండు టమాటాలు తీసుకొచ్చి కమ్మటి పులుసు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. కోడి కూర పులుసుతో తింటే కడుపే కాదండి, మనసు కూడా నిండిపోద్ది. కోడి కూర పులుసు చేద్దామని అనుకుంటున్నాను కదా, దానికోసమని ఓ నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటోలు. ఎందుకంటే పులుసు నీళ్ళలాగా ఉంటే కమ్మగా ఉండదు కదండి, చిక్కగా ఉంటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఇక దానికోసమని అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. పొద్దున్నే వెళ్ళి పుదీనా తీసుకొచ్చిన కదా, ఊళ్ళల్లో ఎట్లా పెరుగుతుందో మీకు తెలుసు కదండి, హౌజుల దగ్గర గోళల దగ్గర పెరుగుతుంది. అందుకని తీసుకొచ్చి మంచిగా ఉప్పు నీళ్ళు వేసి శుభ్రంగా కడిగేసానండి. అదిగో ఇంతలోనే మా ఆయన చికెన్ తీసుకొని రానే వచ్చారండి. దాన్ని కూడా మంచిగా ఉప్పు పసుపు వేసి ఒక శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి, దాంతోపాటుగా కొద్దిగంత నూనె వేసుకొని మంచిగా కలగలుపుకోవాలండి. ధనియాల పొడి అంటే అట్లాంటి ఇట్లాంటి ధనియాల పొడి అనుకోకండి, మంచిగా సన్నటి చెక్క మీద వేయించుకొని రోట్లో వేసి నూరుకుంటే ఆహాహా ఆ రుచే వేరండి. అంతేకాదండి, చివరిలో మనం ఇంతంత చికెన్ మసాలా కూడా వేసుకోవాలి కదా, దానికోసం కూడా లవంగాలు, పట్ట, ఇలాచి, సాజీరా, కొద్దిగా ధనియాలు ఇవన్నీ వేసి దోరగా సన్నటి సెగ మీద వేయించుకోండి. మిక్సీ పట్టుకుంటే అసలు వాసన దుమ్ము లేసిపోద్దండి. ఇక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక్క చెంచాడంత నూనె పోసుకోండి, మరీ ఎక్కువ వద్దండి, నూనె నూనె అయిపోతే పిల్లలకి అరగదన్నమాట, అజీర్తి లేస్తుంది. నూనె వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు, పుదీనా, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసి కొద్దిగా ఉప్పేసి దోరగా వేగనివ్వండి. అవి దోరగా వేగిపోయాయి కదండి, అందులోకి ఒక అర చెంచాడంత అల్లం ఎల్లిగడ్డ, ఒక అర చెంచాడంత పసుపు వేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మంచిగా సన్నటి చెక్క మీద వేయించుకోండి, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చికెన్ని వేసి ఒక రెండు నిమిషాలు పెద్ద మంట మీద బాగా వేయించండి. అరే రే, సడన్గా గ్యాస్ అయిపోయింది. అమ్మయ్య, నాకు కొద్దిగా ముందు జాగ్రత్త ఉందని ఇప్పుడే అర్థమైందండి. ఎందుకంటే రెండు రోజుల క్రితమే గ్యాస్ బుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను, అది ఇప్పుడు యూజ్ అవుతుందన్నమాట. సరే సరే రండి, ఫాస్ట్గా సిలిండర్ చేంజ్ చేసేద్దాం మనం.
అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కర్రీ చూస్తాం ఎలా ఉందో. అబ్బా భలే ఉంది కదండి. ఇప్పుడు కొద్దిగా కలుపుకొని ఈ టైంలో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి నీరు ఎసరెసరు వచ్చే వరకు బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మీకు ఎంత ఎసరు కావాలో అంతకంటే ఒక చిన్న గ్లాసు నీళ్ళు ఎక్కువ కలుపుకోండి. ఎందుకంటే ఉడికిపోయిన తర్వాత పులుసు చిక్కగా అయిపోయి ఎసరు అంతగా లేకుండా అయిపోతుందండి. దానికోసమని ఇంకొక చిన్న గ్లాసు నీళ్ళు ఎక్కువ పోసుకోండి. చూడండి, పెద్ద మంట మీద బాగా ఉడకనివ్వండి. ఆ తర్వాత దించుకునే ముందు ధనియాల పొడి ఒక అర చెంచాడు వేసుకొని, ముందుగానే చెప్పినా కదండి చికెన్ మసాలా నూరుకొని పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది, అది కూడా వేసుకొని దించుకుంటే సరే. ఇక కూర పని అయిపోయింది కదండి. ఇంత బువ్వ వండు వండుకొని అన్ని సర్దుకొని హాస్టల్కి వెళ్ళామండి. ఇంకా వచ్చేదారిలో పొలాన్ని చూసుకొని వద్దామని చెప్పేసి వెళ్తుండగా మధ్య మట్టి దారి కాబట్టి స్కిడ్ అయిపోయి పడిపోయామండి. కానీ భగవంతుడి దయ వల్ల మా ఇద్దరికి ఏం జరగలేదండి. నేను మా వారు క్షేమంగా ఇంటికి చేరుకున్నాం.